హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా పెరిగిన ధరలు ఈరోజు నుండి అమలు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తం వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రాసి రావటం మాత్రం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, రైల్వే శాఖ కొత్తగా ప్రతిపాదించిన ఛార్జీల పెంపు శుక్రవారం నుంచి అమల్లోకి రానున్నట్లు సమాచారం. ప్రతి కిలోమీటరుకు స్వల్పంగా ఒకటి లేదా రెండు పైసలు పెంపు ఉన్న సబర్బన్ ప్రయాణికులు సజన్ సజనల్ సబర్బన్ ప్రయాణికులు సీజనల్ టికెట్ ధరలపై భారం పడకుండా చర్యలు తీసుకున్నారు. సాధారణ ప్రీమియం రైళ్లకు కొత్త ఛార్జీలు వర్తిస్తాయని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. రిజర్వేషన్ ఫీజు, సూపర్ ఫాస్ట్ ఛార్జీలతో ఎలాంటి మార్పు లేదని రైల్వే అధికారులు ప్రకటించారు. కాగా సెకండ్ క్లాస్ ఆర్డినరీ ఛార్జీల్లో కిలోమీటరుకు ఒక పైసా పెరుగుతుండగా ప్రయాణించే దూరాన్ని బట్టి కొన్ని స్లాబ్లు పెట్టారు. సెకండ్ క్లాస్ సిట్టింగ్ ప్రయాణికులకు రెండు రెండు వందల పదిహేను కిలోమీటర్ల వరకు ఎలాంటి పెంపు లేదని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు నిస్సందేహం లేదు. రెండు వేల రెండు వందల పదహారు నుంచి ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరానికి మొత్తం టికెట్పై రూపాయలు ఐదు రూపాయలు, ఏడు వందల యాభై ఒకటి నుంచి ఒక వెయ్యి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరానికి రూపాయలు పది రూపాయలు, ఒక వెయ్యి రెండు వందల యాభై ఒకటి నుంచి ఒక ఒక వెయ్యి ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరానికి రూపాయలు పదిహేను రూపాయలు, ఇక ఒక వెయ్యి ఏడు వందల యాభై ఒకటి కిలోమీటర్ల నుంచి రెండు వేల రెండు వందల యాభై కిలోమీటర్ల దూరానికి రూపాయలు ఇరవై చొప్పున ఛార్జీలు అదనంగా చెల్లించాల్సి ఉంటుందని చెప్పుకోవచ్చు. మరోవైపు మెయిల్ ఎక్స్ప్రె ఎక్స్ప్రెస్ రైళ్లలో సెకండ్ స్లీపర్ ఏసీ క్లాసుల్లో ప్రయాణించేవారు కిలోమీటర్కు రెండు పైసలు చొప్పున ప్రస్తుత టికెట్ ధరల కంటే ధర కంటే అదనంగా చెల్లించాల్సి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక కొత్త ఛార్జీలు అమలు ముందు జారీ చేసిన టికెట్లపై ఈ పెంపు వర్తించను వర్తించదు అని చెప్పుకోవచ్చు.
ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేట్ల కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ చిన్న లైక్ ద్వారా ఎంతోమంది ప్రజలకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి, మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. ఇక మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మన ఛానల్ని చూసినట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. షేర్ చేయండి మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు విశ్లేషించి లేదా వెల్లడించి వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.